శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి అపోస్తులుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, ఈ రోజున చాలామందికి నెమ్మది లేదు, సంతోషం లేదు. లోకస్తులకు నెమ్మది లేదు అంటే వారికి రక్షణ లేదు కనుక నెమ్మది లేదు అని అనుకోవచ్చు. రక్షింపబడి దేవుని పిల్లలుగా చేయబడి పరలోక సంబంధులమయ్యాము అని ఆనందిస్తూనే ఎందుకో నెమ్మది లేని పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. కారణం ఏంటి అంటే చింతలు ఎక్కువయ్యాయి. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పారు కదా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతపడకుడి. ఈ రకమైనటువంటి చింత, ఏమి తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించుకోవాలి అనే చింత అన్యజనులు కూడా వీటన్నిటిని గూర్చి చింతిస్తున్నారు అంటాడు ప్రభువారు. అవునండి, అన్యజనులుగా పిలువబడే వారికి ఎందుకు నెమ్మది లేదు, ఎందుకు ప్రయాసతోనూ భారముతోనూ కృంగిపోతున్నారు అంటే వీటిని గూర్చి చింతించడం చేతనే. రక్షణ పొందామని చెప్పుకుంటూ కూడా అదే చింతతో గడుపుతున్నారు చాలామంది. మరికొంతమంది భవిష్యత్తును గూర్చి చింతించేవారు. రేపటిని గూర్చి చింతింపకుడి అని ప్రభు చెప్పారు. ప్రియమిత్రులారా, తిండిని గూర్చి, వస్త్రాలను గూర్చి, భవిష్యత్తును గూర్చి చింతించుట వలననే నెమ్మది లేకుండా, విశ్రాంతి లేకుండా జీవిస్తూ ఉన్నారు. ప్రియమిత్రులారా, దీనికి పరిష్కారం ఏంటి? ఇదిగో లేఖన భాగంలో వ్రాయబడిన మాటను ఆలోచిందాం. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి.
ప్రియమిత్రులారా, చింతపడొద్దు, కానీ చేయవలసింది ప్రార్థన. మనం ప్రార్థించేటప్పుడు మేము నశించిపోచున్నాము, నీకు చింత లేదా అంటూ నిందారోపణ చేస్తూ నిష్ఠూరంగా ప్రభుతో మాట్లాడడం కాదు, కృతజ్ఞతాపూర్వకంగా మన విన్నపాలను ప్రభువుకు తెలియజేయాలి. ప్రియమిత్రులారా, గతకాలంలో దేవుని ద్వారా మనం ఎన్ని కృపలు పొందామో, ఎన్ని దీవెనలు, ఎన్ని ఆశీర్వాదాలు అనుభవించామో వాటన్నిటినీ జ్ఞాపకం చేసుకున్నప్పుడు వాటిని బట్టి కృతజ్ఞతాస్తుతి మన నోట్లో వస్తుంది. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ కృతజ్ఞతాపూర్వకముగా మన విన్నపాలను దేవునికి తెలియజేద్దాం. సనుగుతోనూ విసుగుతోనూ ప్రభు పాదాల దగ్గరకు రావద్దు. ప్రభు చేసిన మేలులన్నింటినీ బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభుని ఆరాధిస్తూ ప్రస్తుత నీ అవసరత ఏదో ప్రభుకి విన్నవించు. ఆయన నీ అక్కరని ఎరిగినవాడు. ప్రియమిత్రులారా, మనము ప్రార్థించకముందే మన మనవి అంగీకరించేవాడు. మన అవసరత మన పెదవి దాటకముందే మన హృదయ వాంఛలు ఎరిగిన దేవుడు ఆయన. కాబట్టి చింత వీడి ప్రభు చెంత చేరి కృతజ్ఞతాపూర్వకంగా నీ విన్నపాలు ప్రభువుకు తెలియజేసి ప్రభు దగ్గర నుండి జవాబులు పొందుకునే కృప దేవుడి ఈ ఉదయకాలము మనందరికీ అనుగ్రహించి సంతోషభరితులుగా చేయునుగాక. ఆమేన్.